Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి నీ వలన గందరగోళాలు సమస్యలు వస్తున్నాయంటే నీవు దేవుని చేతిలో గొప్ప శిక్ష పొందబోతున్నావు. నువ్వు పక్కనున్నావంటే సమస్యలన్నీ ఆగిపోతున్నాయి. నువ్వు ఒకవేళ ఎంటర్ అయితే సమస్యలు వస్తున్నాయి అని అంటే నీ వలన సాతానుడు రాజ్యం ఏలుతున్నాడు. నిన్ను బట్టి సాతానుడు సంతోషపడుతున్నాడు, కానీ దేవుడు మాత్రం దుఃఖపడుతూ ఉన్నాడు. అందుకని శ్రమ వచ్చినప్పుడు అనుభవం మీకు ఉండాలి. శ్రమ రాగానే తల్లడిల్లిపోయి వాళ్ళ మీద నిందలు, వీళ్ళ మీద నిందలు, వాళ్ళ వల్లనే ఇట్లా జరిగింది, వీళ్ళ వల్లనే ఇట్లా జరిగిందని గందరగోళం అయిపోయి సాతానుడు సంతోషపడేటట్టుగా నీలో ఉన్నటువంటి భక్తిని, విశ్వాసాన్ని, ప్రార్థనను కోల్పోయి, నెమ్మదిని కోల్పోయి, శాంతిని కోల్పోయి, సమాధానాన్ని కోల్పోయి గందరగోళం అయిపోయి మరలా నువ్వు మోకరిస్తే, మరలా దేవుని మందిరానికి వస్తే, మరలా వాక్యం చదివితే, మరలా ప్రభు బలలో చేయి వేస్తే దేవునికి ఎంతో ఎంతో అవమానం. ఎవరు చేశారు ఈ పని చెప్పండి? యూదా ఇస్కరియోతు కూడా యేసయ్య వెంటే తిరిగాడు. యేసయ్య అద్భుతాలు చేస్తే అయ్యో దేవా గొప్ప దేవుడు అయ్యాను, గొప్ప దేవుడు అయ్యా అని దేవుని మహింపరిచాడు. దేవుడు అద్భుతాలు చేసినప్పుడు, ఐదు రొట్టెలు రెండు చేపల్ని దేవుడు పంచినప్పుడు, పన్నెండు గంపలు మిగిలినప్పుడు దేవుణ్ణి ఎంతగానో స్తుతించాడు. ఆయన ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలు తిరిగి అద్భుతాలు చేశాడు అవన్నీ చూసి దేవుణ్ణి ఎంతగానో మహింపరిచాడు. చివరికి ఏం చేశాడు? ఇక్కడ యేసయ్యతో కలుస్తున్నాడు, అటు శాస్త్రులు పరిసయ్యులతో కూడా కలుస్తూ ఉన్నాడు. శాస్త్రులు పరిసయ్యులతో సమయం దొరికినప్పుడు యేసయ్యను మీకు అప్పగిస్తాను, కొంచెం వెయిట్ చేయండి, కొంచెం నాకు టైం కావాలి, సరైన టైంలో యేసయ్యను మీకు అప్పగిస్తాను అని వాళ్ళతో చెప్తున్నాడు. ఇక్కడ వచ్చి యేసయ్యతో, దేవా నువ్వు దేవుని కుమారుడు అయ్యాను, గొప్ప దేవుడు, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగిపోతూ ఉన్నాయని దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడు. చివరికి ఏమయ్యాడు చెప్పండి? ఇలాంటి పనులు చేసేవారు ఏదో ఒక దానికి దేవుడు వారిని కట్టేస్తాడు, అంతే. ఏదో ఒక దినాన దేవుడు వారిని కట్టేస్తాడు. యూదా ఇస్కరియోతు ఏమయ్యాడు చెప్పండి? చివరికి దేవుని సంబంధి కాకుండా పోయాడు. ప్రియులారా, డబ్బుకు ఆశపడి దేవుని సంబంధి కాకుండా అయిపోయాడు. ఎవరు పట్టించారు? ఎవరు పట్టించారంటే యూదా ఇస్కరియోతే పట్టించాడు.
దేవుడు అంటూ ఉన్నాడు, స్నేహితుడా కానిమ్ము, ఏం చేయాలనుకున్నావో కానీ స్నేహితుడా అంటాడు. అప్పుడు పట్టించిన తర్వాత ముప్పై వెండి నాణ్యాల సంచి దగ్గర పెట్టుకొని యేసయ్య ఒక్కసారి వెనుదిరిగి యూదా ఇస్కరియోతు వైపు చూశాడంట. అంతే, ఆయన ఏమనలేదు. ఒరే బుద్ధిహీనుడా, భక్తిహీనుడా, ఏమైందిరా నీ బుద్ధి? ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉండి నన్నే ముప్పై వెండి నాణ్యాలకు అమ్ముతావా అని అనకుండా ఒక్కసారి తేరి చూచినట్లు గ్రంథంలో వ్రాయబడింది. యూదా ఇస్కరియోతు వైపు తేరి చూడగానే పశ్చాత్తాపంతో నిండిపోయి, అయ్యో నిరపరాధి యొక్క రక్తమును చిందిస్తూ ఉన్నానే అని ఆ సంచిని, ఆ ముప్పై వెండి నాణ్యాల కోసం ఎంతమందితో మాట్లాడాడో తెలియదు, ఎన్ని ప్రయత్నాలు చేశాడో తెలియదు, ఎంతగా శిష్యులందరినీ వేధించాడో తెలియదు, ఎంతగా యేసయ్యను వేధించాడో తెలియదు. చివరికి ఆ ముప్పై వెండి నాణ్యాలు విసిరివేసి, చిల్లి గవ్వ కూడా ముట్టుకోలేదు ప్రియులారా, వాటిని విసిరివేసి ఉర్రి పెట్టుకొని చచ్చనని వ్రాయబడి ఉన్నది. ఏదైనా అనుభవించాడా? ఏదైనా పుచ్చుకున్నాడా? ఏం పుచ్చుకోలేదు ప్రియులారా. అందుకే శ్రమ కలుగక మునుపు మనం త్రోవ విడుస్తున్నాం, శ్రమ కలుగగానే రూట్కొస్తున్నాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, అనుభవం కలిగి ఉండండి. ఏదైనా ఒక శ్రమ వస్తే మీరు అనుభవం కలిగి ఉండమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా శ్రమ కలుగక మునిపే రూట్లోకి వస్తే మంచిది. ఒకవేళ దేవుడు శ్రమలకు అప్పగించాడు అనుకోండి, ఆ శ్రమలో దేవునికి దూరమయ్యే పరిస్థితి రాకుండా చూసుకోవాలి. కొంతమంది నేనే చాలా మంచివాణ్ణి, చాలా మంచిదాన్ని, నా అంతటి నీతిమంతులు పరిశుద్ధులు ఇంకెవ్వరు లేరు, అందరినీ దోషులుగా, తప్పు చేసేవారుగా, మోసం చేసేవారుగా, దుష్టులుగా, దుర్మార్గులుగా ఎంచుతూ ఉంటారు. పరలోకం ఇచ్చేది లేక నరకం ఇచ్చేది మనమా దేవుడా చెప్పండి? దుష్టుల్ని దుర్మార్గులను కూడా దేవుడు క్షమిస్తున్నాడా లేదా చెప్పండి? వారి కోసం ఏం చేశాడు చెప్పండి దేవుడు? దుష్టుల దుర్మార్గుల కోసం దేవుడు ఏం చేశాడు? ప్రాణాన్నే పెట్టాడు ఆయన. ఆయన క్షమించి ప్రాణం పెట్టి సిలువ మీద యాతన పడి మరణించి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి సజీవుడిగా లేచి పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళిపోతున్నాను. నేనా నేను ఎలాగ వెళ్ళిపోతూ ఉన్నానో మీరు కూడా నా రాజ్యంలో ఉండటానికి వస్తారు మీరని దేవుడు అంటా ఉంటే, దేవుడు తన ప్రియబిడ్డల కోసం ప్రాణం పెడతా ఉంటే మీరు ఒక్క మాట ఓర్చుకోలేరా? ఒక్క మాట సర్దుకోలేరా? ఒకవేళ ఏదైనా మీ ఇంట్లో దొంగతనమో, మోసమో, అన్యాయమో, అక్రమమో, ఇంకేదైనా విగ్రహ పూజలు ఇంకేదైనా జరిగిందనుకోండి, అవన్నీ దేవునికి అప్పగించండి.
దేవునికి అప్పగించి, దేవా నీ కృప నాకు తోడుగా ఉంది కనుక ఏదైనా నా ఇంట్లో ఏమి జరిగినా కూడా కాపాడే దేవుడు, కనికరించే దేవుడు, కృప చూపించే దేవుడు నీవేనయ్యా అని దేవునికి అప్పగిస్తే దేవుడు కరెక్ట్గా న్యాయం తీరుస్తాడా? మనం కరెక్ట్గా న్యాయం తీరుస్తాం చెప్పండి? ఎవరు తీరుస్తారు న్యాయం కరెక్ట్గా? దేవుడే కదా. దేవుడే కరెక్ట్గా న్యాయం తీరుస్తాడని తెలిసినప్పుడు మన ప్రయత్నాలు ఎందుకు? ఇంకా మనం ప్రయత్నం చేయకూడదు కదా. మనం ప్రయత్నం చేస్తున్నామంటే ఏమని అర్థం? దేవా కొంచెం ఆగయ్యా, నువ్వు కొంచెం పక్కకుండు, నేను ఈ సమస్యను నేను కొంచెం చూసుకుంటాను అని మనమే పెత్తనం చేసినట్టు ప్రియులారా. కాబట్టి మన ప్రయత్నాలన్నీ పక్కన పెట్టాలి, దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. అలాంటి గొప్ప కృపను పొందుకొని శ్రమ కలిగిన అనుభవం పూర్వకంగా వాటిని అనుభవించాలి. అన్ని విషయాల్లో మితానుభవం కలిగి, ఆత్మీయ అనుభవం కలిగి దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.